కురుమలకు ఎమ్మెల్యే టికెట్స్ కేటాయించాలని Gunpark వద్ద Kuruma Yuva Chaithanya సమితి నిరసన చేపట్టింది. కురుమలకు అన్ని పార్టీలు ఎమ్మెల్యే టికెట్స్ కేటాయించాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో మెజారిటీ శాతం ఉన్న కురుమలను పార్టీలు చిన్నచూపు చూడటం తగదని, ఖచ్చితంగా తగిన ప్రాధాన్యత ఇవ్వాలని డిమాండ్ చేశారు.
రాజ్యాధికారంలో వాటా కల్పించాలి, కల్పించాలి. జై కురుమా, జై కురుమా, జై కురుమా, జై కురుమా. కురుమల ఐక్యత వర్ధిల్లాలి.
నాలుగు సార్లు కూడా వాళ్ళకి మెమరాండం ఇవ్వడం జరిగింది. మెమరాండం ఇచ్చినప్పుడు కూడా వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టుగా వాళ్ళు అంతా వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో మేమైతే మెమరాండం ఏదైతే ఇచ్చినామో ఆ మెమరాండం తగ్గట్టుగానే మీరు పరిశీలించి అన్న ఖచ్చితంగా ఏదైతే వ్యక్తులు ఉన్నారో అభ్యర్థులు ఉన్నారో అభ్యర్థులను పరిశీలించి కంపల్సరీ మీరు ఆరు నుంచి ఏడు ఎమ్మెల్యే టికెట్లు భారతీయ జనతా పార్టీ కల్పించాలనేది మా ప్రధాన డిమాండ్ చేస్తా ఉన్నాం. నాలుగు సార్లు కూడా వాళ్ళకి మెమరాండం ఇవ్వడం జరిగింది. మెమరాండం ఇచ్చినప్పుడు కూడా వాళ్ళు.